brs పార్టీకి 17,516, అటు congress కి వచ్చేసి 18,624 congress కి వస్తే 17,516 ఓట్లు brs కి పోలయ్యాయి. సో ప్రజెంట్ ఇంకా నెంబర్స్ మారుతూ ఉన్నాయి. సో స్లైట్ congress వైపుగా ఇప్పుడైతే చాలా క్లియర్గా అంటే ల్యాండ్ స్లైడింగ్ అని చెప్పలేం, but it's margin, good margin. రెండు రౌండ్లు పూర్తయ్యేసరికల్లా 1144 ఓట్లతో congress పార్టీ మార్జిన్ కొనసాగిస్తోంది. సో రిజల్ట్స్ మనం చూస్తున్న ఈవీఎం మిషన్లకు సంబంధించి అక్కడ లెక్కింపు ప్రక్రియ మనం చూడొచ్చు. rtv స్క్రీన్ పైన ఈవీఎం మిషన్లని ఆ కౌంటింగ్ చేసే సమయంలో అలా చూపిస్తూ ఉంటారు. సో అక్కడ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయని చూపిస్తూ ఉంటారు. ఆ కౌంటింగ్ దగ్గర bjpకి ఎన్ని, brs కి ఎన్ని, congress కి ఎన్ని చూపిస్తూ ఉన్నారు. సో bjp ఇక్కడ ఆల్మోస్ట్ ఇక వాష్ అవుట్ అయిపోయిందని చాలా క్లియర్గా అర్థమవుతోంది. సో ఇక్కడ congress పార్టీ వైపుగా ఇప్పుడు మొదటి రెండు రౌండ్లు పూర్తయ్యేసరికల్లా ఒక మార్జిన్. సో మూడో రౌండ్ లో brs పార్టీ దూకుడు కనిపిస్తోంది. మూడో రౌండ్ లో maganti sunitha దూసుకెళ్తున్నారు. మూడో రౌండ్ brs పార్టీకి 12,503 ఓట్లు. సో మూడో రౌండ్ లో brs పార్టీకి 12,503 ఓట్లు. congress విషయానికి వస్తే congress పార్టీకి ఈ మూడో రౌండ్ పూర్తయ్యేసరికల్లా congress పార్టీకి ఇక్కడ కొంత వెంగళరావు నగర్లో congress పార్టీకి కొంత బెడిసికొట్టిందని చెప్పాలి. congress పార్టీ మూడో రౌండ్లో కొంత వెనకబడిపోయింది. మూడో రౌండ్కి వచ్చేసరికల్లా brs పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి, 12,503 ఓట్లు. congress కి 12,292 ఓట్లు మాత్రమే. ఇక bjp సంగతి మీకు తెలిసిందే. సో దీంట్లో లీడ్లోకి వచ్చేసి congress పార్టీ అటు brs పార్టీ లీడ్ కనిపిస్తోంది. So BRS party almost all 12,503 ఓట్లు brs పార్టీకి, congress కి 12,292. సో 12,503 అండ్ 12,292. సో 211 ఓట్లు brs పార్టీ వైపుగా మెజార్టీ కనపడుతోంది. 211 ఓట్లు చాలా తక్కువ మార్జినే కంపేర్ చేస్తే. సో 211 ఓట్లు అయినప్పటికీ ఇంకా congress లీడ్ కనిపిస్తోంది, కానీ తక్కువ మార్జిన్. 800 ఓట్లు మాత్రమే congress పార్టీ వైపుగా మార్జిన్ కనిపిస్తుంది ఓవరాల్ ఇన్ ఓవరాల్ హోల్ అండ్ సోల్గా. ఎస్ పుష్పలీల గారు ఉన్నారు, మాట్లాడినా. పుష్పలీల గారు, సో వెంగళరావు నగర్లో కొంత congress పార్టీకి అనుకున్న స్థాయిలో ఫలితం లభించలేదా?
కొన్ని పెట్టుకో
యా, ఒక రంధ్రాలే.
అంతేనా?
పుష్పలీల గారు, వెంగళరావు నగర్ సంబంధించి మొదటి రౌండ్ ఫలితం వచ్చింది. దాంట్లో 211 ఓట్లతో brs పార్టీ ముందంజలో దూసుకెళ్తోంది. సో ఓవరాల్ మెజార్టీ మీకే ఉన్నా ఈ మూడో రౌండ్కి వచ్చేసరికల్లా brs పార్టీ కొంత మెజార్టీ కనిపించింది ఓన్లీ మూడో రౌండ్లో Vengalrao Nagar. Right, same to Manotra గారు. మనోత్ర గారు, వెంగళరావు నగర్లో brs పార్టీ మూడో రౌండ్ ఫలితం వచ్చేసరికల్లా 211 ఓట్లతో brs పార్టీ లీడ్లో ఉంది. సో వెంగళరావు నగర్ అత్యధికంగా సెటిలర్స్ ఉంటారు. సెటిలర్స్ revanth reddy పిలిచి మాట్లాడినా లేకపోతే ఎవరెవరు మీటింగ్స్ పెట్టినా పెద్దగా ఎఫెక్ట్ చూపించలేదు అనుకుంటా.
హలో,
రైట్, మనోహర్ గారు వినిపిస్తోందా?
మీ మాట కట్ అవుతుంది, మాట మధ్య మధ్యలో బ్రేక్ అవుతుంది.
రైట్, ఇప్పుడు వెంగళరావు నగర్ మూడో రౌండ్ ఫలితం వచ్చేసరికల్లా 211 ఓట్లతో brs పార్టీ లీడ్లో ఉంది. సో వెంగళరావు నగర్లో ఉన్న సెటిలర్స్ డైరెక్ట్గా రేవంత్ రెడ్డి పిలిచి మాట్లాడినా ఇంకా ఏం జరిగినా కూడా పెద్దగా వాళ్ళు అట్రాక్ట్ అవ్వలేదా?
సరే, అట్రాక్ట్ అంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు కూడా సెటిలరే కదా, కాబట్టి ఆ సానుభూతి అనేది కొంత కనపడుతుంది అక్కడ. అదే మా ఓడికి ఓటేద్దాము అనేటువంటి ఆలోచన, దాన్ని అధిగమించే విధంగా రేవంత్ రెడ్డి గారు congress ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేసింది. అందరూ కూడా ఇంకా తెలిపే ఇంకా ఇప్పుడు 311 కదా, ఇంకా పూర్తి రాలేగా ఫలితం. పూర్తి ఫలితం వచ్చిన తర్వాత అదే అంటున్నా, ఇదే 1100 1000 ప్రతి దగ్గర డివిజన్లో కూడా ఆధిక్యత అనేది కొనసాగుతుంది. ఇది 311 ఉన్నది కాబట్టి కొద్దిసేపు అయితే ఆధిక్యతను దాటిపోయే అవకాశం ఉంది congress. కాబట్టి కొంచెం మనం ఓపిక బట్టి పూర్తి ఫలితాన్ని చూసిన తర్వాత మాట్లాడితే అర్థమైపోద్ది. కాబట్టి ఇది అంత ఆషామాషి తీసుకునే ఎన్నిక కాదు. అందుకే రేవంత్ రెడ్డి గారు అప్రమత్తంగా ఉందాం మనం అని చెప్పేసి ఆయన అలసత్వాన్ని వద్దు, మనం కదులుదాం అని చెప్పి అందరం కూడా కఠోర దీక్షతో పనిచేసినాం అక్కడ. కాబట్టి చూద్దాం ఇంకా పూర్తి ఫలితం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుంది. ఇంకెంతసేపు మరి మా 5-10 నిమిషాలు అయితే పూర్తి తెలిసిపోయే అవకాశం ఉంది ఎవరు ఆధిక్యత ప్రదర్శిస్తారా ఏందనేది. హలో,
రైట్, మనోహర్ గారు మాట్లాడండి.
అదే ఎవరు ఆధిక్యత ప్రదర్శిస్తారని మనం చూడాలి, వేచి చూద్దాం, కొద్దిసేపట్లో తెలిసిపోద్ది.
రైట్, ఒకసారి అనూప్ గారు ఉన్నారు.
కాబట్టి
అనూప్ గారు, ప్రీపోల్ మనం చూసాం. ప్రీపోల్లో మీరు వెంగళరావు నగర్కి సంబంధించి కొన్ని సెటిలర్స్ అంత ఎఫెక్ట్ చూపించలేదని మాట్లాడుకున్నాం మనం. So what is the result today?
ఇప్పటి వరకు మనకు రెండు రిజల్ట్స్ ఉన్నాయి. ఒకటి షేక్పేట్, వెంగళరావు నగర్. షేక్పేట్ది మనం ఇచ్చిన నెంబర్స్ congress 53, BRS 44, BJP 2%. ఇప్పుడు ఏవైతే ఇక్కడ 36,000 ఓట్స్వి మనం చూస్తున్నామో టూ రౌండ్స్వి, Congress 52%, BRS 47, BJP 1. So very close to what we discussed.
అంటే ఏ చెప్పింది నిజం కాబోతుందా?
Coming క్లోజ్ అండి, it's close. Whatever, అంటే నేను నెంబర్స్ కానీ మనం ప్యాటర్న్స్ ఏవైతే చూసామో మనం, they are in play. And second Vengalrao నగర్కి వచ్చినప్పుడు సెటిలర్స్ది మనం ఎస్పెషల్లీ డిస్కస్ చేసాం the other day. And అది కూడా మనం చూసాం ఆ ప్యాటర్న్. మీరు అడిగారు నన్ను రేవంత్ రెడ్డి గారి మీటింగ్స్ ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు అనేసి, బట్ we said లేదు, అక్కడ still they are with TRS అని.
అవును అవునవును.
అండ్ వెంగళరావు నగర్ డివిజన్ వరకు మనం బీఆర్ఎస్కి లీడ్ ఇచ్చాం. సో ఆ ప్యాటర్న్ కూడా మనం ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది మనకు. సో the both divisions ఇప్పుడు ఏవైతే వచ్చాయో రెండు మనం అనుకున్నట్లు అదే దీంట్లో ఉన్నాయి.
సో ఇప్పుడు ఓవరాల్ గా మెజారిటీ congress పార్టీకి 933, అంటే 3 రౌండ్లు పూర్తయ్యేసరికల్లా congress కు వచ్చినటువంటి ఓట్ల షేర్ మొత్తం ఎంత అంటే 30,956 ఓట్లు మొత్తం. తర్వాత brs పార్టీకి వచ్చింది 30,019 ఓట్లు. సో రెండు ఈ రౌండ్ లో థర్డ్ రౌండ్కి వచ్చేసరికల్లా 211 ఓట్లతో brs పార్టీ థర్డ్ రౌండ్ లో లీడ్ చేస్తున్న ఓవరాల్ ఓట్లలో 933 ఓట్లతో congress పార్టీ లీడ్ చేస్తోంది. congress పార్టీ ఇంకా 933 ఓట్లతో మెజార్టీతో ఇంకా కనిపిస్తోంది. సో 3 రౌండ్లు పూర్తయ్యాయి. 3 రౌండ్ల తర్వాత రిజల్ట్ ఇది. సో ప్రతినిధులు యూసఫ్ గూడ నుంచి ఎక్కడైతే కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర ఈ ఓట్ల లెక్కింపు జరుగుతుందో అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ నెలకొంది, congress పార్టీ brs పార్టీ మధ్య ఎటువంటి ఉత్కంఠ నెలకొంది, ఎటువంటి విధంగా చెప్తున్నారు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. If possible PCR connect చేశారా?
సో యూసఫ్ కూడా కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర నుంచి రైట్ మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. అంతకంటే ముందు నేను పుష్పలీల గారితో కూడా మాట్లాడతాను. పుష్పలీల గారు, వెంగళరావు నగర్ లో అత్యధికంగా సెటిలర్స్ ఉంటారు. సో ఆ సెటిలర్స్ యొక్క ఓట్ బ్యాంక్ ఎట్ టర్న్ అయింది అనుకోవాలి ఇప్పుడు రిజల్ట్ చూసి థర్డ్ రౌండ్ లో వచ్చిన దాంట్లో? రైట్ పుష్పలీల గారు.
అంటే సెటిలర్స్ ని కొంచెం ఏంటంటే వాళ్ళకి మైనార్టీలు అదే ఏమి ఉండదండి, కొంచెము వాళ్ళకి.